హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మామిడి పండుతోటి ఐస్ క్రీమ్ చేస్తున్నా. మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 2 మామిడి పండ్లు తీసుకున్నా నేను, 1 కేజీ అనమాట. 2 మామిడి పండ్లు తీసుకొని మంచిగా చెక్కు తీసుకోవాలి అన్నీ రెండు. మొత్తం చెక్కు తీసుకున్న తర్వాత ఈ చాక్ తోటి ఇట్లా ఇంకా కట్ చేసుకోవాలన్నమాట. మొత్తం 2 పండ్లు చెక్కు తీసి చాక్ తోటి ఇట్లా అడ్డం పొడుగు కట్ చేస్తే తొందరగా కట్ అవుతుంది అనమాట, ఈజీగా కట్ అయిపోతుంది. అట్లా చేసిన తర్వాత ఒక గిన్నెలో కప్పు కొలతలాగా తీసుకోవాలి. కప్పు కొలతలాగా తీసుకొని ఇక మొత్తము కప్పు కొలతలనే చేసుకోవాలన్నమాట. ఐస్ క్రీము చాలా బాగుంటుంది, మ్యాంగో ఐస్ క్రీము. ఇది సెకండ్ టైం అనమాట నేను చేయడం. ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా మంచిగా వచ్చింది. మొత్తం అట్లా తీసుకొని ఒక కప్పు కొలతలాగా ఒక కప్పు మామిడి పండ్లు మిక్సీలో వేసుకోవాలి. తర్వాత అవి మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక కప్పు కంటే కొంచెం తక్కువ, ఒక 4-5 స్పూన్లు తక్కువ పాలు పోసుకోవాలి. కాగబెట్టి చల్లారిన తర్వాత పోసుకోవాలి, పచ్చిపాలు వేయొద్దు. ఆ పాలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఏ మిల్క్ పౌడర్ అయినా సరే వేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ వేసుకొని అది నిండైందనమాట. ఒకసారి ఇట్లా మిక్సీ తిప్పిన తర్వాత ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. మనం మామూలుగా రెగ్యులర్గా వాడేదే వేసుకోవాలి ఫ్రెష్ క్రీము. అది వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం వేసుకొని మిక్సీ పట్టాలన్నమాట మెత్తగా. మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత కొంచెం చక్కెర సరిపోకపోతే ఒక 2 స్పూన్లు చక్కెర వేసిన నేను. 2 స్పూన్లు చక్కెర వేసుకొని మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఎక్కువ అయిపోయింది అనమాట. 2 సార్లు పట్టిన మిక్సీకి నేను, ఒకసారి కొంచెం ఒకసారి కొంచెం పట్టి ఒక గిన్నెలకు పోసుకున్న తర్వాత ఇంత మెత్తగా పట్టుకోవాలన్నమాట. అంత మెత్తగా పడితే బాగా వస్తుంది ఐస్ క్రీమ్. గిన్నెలో పోసి ఇంకా ప్లాస్టిక్ డబ్బా తీసుకోవాలి ఒకటి, ప్లాస్టిక్దైనా గ్లాస్దైనా తీసుకోవచ్చు, గాజుది తీసి 2 డబ్బాలకి అయింది. 2 మామిడి పండ్లు కదా, 2 డబ్బాలకి అయింది అనమాట. రెండిట్లలో పోసి మామిడి పండ్లు ఒక ముక్క తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి పక్కకు, అవి వేసుకోవాలి. మామిడి పండ్లు వేసుకున్న తర్వాత మళ్ళా రెండిట్లలోకి వేసుకోవాలి. మొత్తం మామిడి పండ్లు అయిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా పైనకే వేయాలి. మొత్తం వేసి మనం బటర్ పేపర్ అయినా సరే లేకపోతే ప్లాస్టిక్ పేపర్ అయినా వేసుకోవచ్చు. ఇది పెద్దగా అయింది, మళ్ళీ కొంచెం కట్ చేద్దామని కట్ చేసి దాని అది ఎంత ఉందో అంతే వేసుకోవాలి. వేసి టైట్గా మూత పెట్టాలి. కవర్ వేయకపోతే ఐస్ అనేది పడి గట్టిగా కాదనమాట ఐస్ క్రీము. ఒక 7-8 గంటలు అట్లా పెట్టాలి ఫ్రిడ్జ్లో. 7-8 గంటలు పెడితే మంచిగా గట్టిగా అవుతుంది అనమాట. మా పిల్లలు అంతసేపు ఉంచుతారో ఉంచారో డౌటే. అట్లా పెట్టిన తర్వాత 7-8 గంటలు పెట్టిన తర్వాత తీసుకోవాలి బయటికి.
తీసి ఇంకా పిల్లలకి వేసిస్తే మంచిగా తింటారనమాట. మా పిల్లలు 5-6 గంటల కంటే ఎక్కువ పెట్టనీయలేదు. ఒకటైతే ఫస్ట్ తీసిన అనమాట. తీసి పెట్టించిన తర్వాత ఇంకొకటి తీసిన. మా పిల్లలు జర వినరనమాట చెప్తే, అందుకే రెండిట్లలో చేసిన అనమాట. ఇది తినేసిర్రు ఫస్టే. ఇది తినేసిన తర్వాత మళ్ళీ ఇంకో డబ్బాలో పెట్టిన కదా, అది తీసిన. అది గట్టిగా అయింది. అది 8 అవర్స్ పెట్టినా మంచిగా గట్టిగా అయింది అనమాట. చాలా బాగా టేస్ట్ కూడా సూపర్గా ఉంది ఐస్ క్రీము. ఇది సెకండ్ టైం అనమాట నేను చేయడము. చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలు మంచిగా ఉందనేసి తిన్నారు. ఇంటికాడ ఉంటారు కదా, ఇక సమ్మర్ హాలిడేస్ ఏదో ఒకటి చేయాలనేసి పిల్లలకి చేసి పెట్టి అట్లే వీడియో కూడా అవుతుంది అనేసి ఇక వీడియో తీసిన అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.